ఇది ఒక్కటే సరిపోతుందంటే సరిపోదు మాకు పరిశ్రమలు రావాలి లగచర్లలో మేము భూసేకరణ చేస్తే కొంతమంది కుట్రలు చేసి అమాయకులైన రైతులను రెచ్చగొట్టి అధికారుల మీద దాడులు చేయించి ఈనాడు అన్యాయంగా రైతులు కేసుల ఇరుక్కున్నారు అందుకే వాళ్ళందరితో మాట్లాడినాం వాళ్ళ ఆలోచనలు పంచుకున్నాం వాళ్ళు అడిగినంత నష్టపరిహారం వాళ్ళు అడిగిన మీ ఇండ్లు ఇండ్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినాం ఇవాళ లగచర్ల హకీంపేట పోలేపల్లి ప్రాంతంలో మూడు నుంచి నాలుగు వేల ఎకరాల భూమి రైతులు ముందుకు వచ్చి ఇస్తున్నారు అంతర్జాతీయ స్థాయి పరిశ్రమలను పెట్టుబడులు అక్కడికి తీసుకొచ్చి ఎవరైనా పెట్టుబడి పెట్టాలి అని అంటే ఆ పెట్టుబడికి రక్షణ లాభం ఉండే విధంగా లగచెర్ల పారిశ్రామిక వాడను మేము పనులు ప్రారంభించుకుంటున్నాం మా నియోజకవర్గం ఒక్క పారిశ్రామిక కేంద్రంగా గొప్పగా రాణించే విధంగా ఎట్లయితే ఢిల్లీ పక్కన నోయిడా ఉందో ఆ నోయిడా ఈ దేశానికి ఆదర్శమైన పరిశ్రమలకు వేదిక అయిందో ఈనాడు తెలంగాణకు నోయిడాగా కొడంగల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్ది లగర్చెర్ల పారిశ్రామిక వాడను అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చే విధంగా మా రైతులు మా పిల్లల జీవితాలలో ఉద్యోగాలు ఇప్పించి వాళ్లకు విద్యనే కాదు మా పరిశ్రమల్లో ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రణాళికలు ఈరోజు చేపడుతున్నాం